Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి బియ్య పిండితో చేసుకునే రెండు రకాల రెసిపీస్ అండి. చాలా బాగుంటాయి. ఒకటి బియ్య పిండితో చేసే మసాలా పూరీలు, రెండు సొరకాయ తపాల చెక్కలు. బియ్య పిండితో చేసే ఈ పూరీలు చాలా చక్కగా పొంగుతూ రుచి కూడా చాలా బాగుంటాయండి. అలాగే మరొక రెసిపీ వచ్చేసి సొరకాయ గారెలు. వీటినే మేమైతే సొరకాయ తపాల చెక్కలు అని అంటామండి. వీటిని మా పల్నాడు ఏరియాలో రెండు విధాలుగా చేస్తామండి. మరి వాటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. రెండు విధాలుగా చేసినా కానీ ఇవి చాలా బాగుంటాయి, మెత్తగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ఫస్ట్ మనం పూరీలు ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి ఒక ఐదు పచ్చిమిరపకాయలని, ఒక ఇంచు అల్లాన్ని, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ని, కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇవి ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక ప్లేట్ తీసుకొని దానిలోనికి ఒకటిన్నర కప్పు బియ్యపిండి తీసుకోవాలి. అరకప్పు యాడ్ చేసినప్పుడు వీడియో ఆన్ చేయడం మర్చిపోయానండి, సో అందుకనే మీకు ఒక కప్పే కనపడింది. ఇప్పుడు దీనిలోనికి మనం పచ్చిమిర్చి పేస్ట్ ముందు గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా యాడ్ చేసుకొని ఈ పిండికి మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇక్కడ చల్లటి నీళ్ళు కాకుండా ఈ విధంగా వేడి నీళ్ళని యాడ్ చేసుకొని కలపడం వలన మనకి పూరీలు అనేవి చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయండి. వేడి నీళ్ళని యాడ్ చేసాం కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకోండి. అలా చేయడం వలన కొంచెం చేతికి వేడి తగలకుండా ఉంటుంది. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకుంటూ ఈ మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిని మొత్తాన్ని బాగా చేత్తోటి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా గట్టిగా కలుపుకుంటూ సాఫ్ట్ బాల్ లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు హాట్ వాటరు ఒకటిన్నర కప్పు పిండికి నాకు నియర్లీ ఒక కప్పు దాకా హాట్ వాటర్ పట్టాయండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఒక ఆయిల్ పేపర్ కానీ లేకపోతే ఏదో ఒక కవర్ మీద కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని, రోలర్ కూడా ఆయిల్ని అప్లై చేసుకొని కొంచెం పిండి తీసుకొని దీన్ని మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక షార్ప్గా ఉండే ఏదన్నా క్యాప్ కానీ ఇలా ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన మన ప్రతి పూరి కూడా సమానంగా ఉంటాయి. ఇప్పుడు మన ఈ ఎక్స్ట్రా పిండి మొత్తాన్ని తీసివేయాలి. ఇలా ఈ ఎక్స్ట్రా పిండి తీసేసిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. చూడండి, ఇంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. అప్లై చేయకుండా యాడ్ చేసామంటే ప్లేట్కి అంటుకుంటాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా మొత్తం పిండిని ఇలా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. మరోసారి చూపిస్తున్నాను చూడండి, మనకి థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ మందంగా కాకుండా అలానే పలచగా కాకుండా ఇలా మీడియంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది పూరీలకి ఏ విధంగా అయితే ఆయిల్ని హీట్ చేసుకుంటామో అంత హీట్ అనేది ఆయిల్ ఉండాలండి. హై ఫ్లేమ్ మీద ఒకటి ఇలా ఆయిల్లో యాడ్ చేసుకొని అది కొంచెం పైకి తేలిన తర్వాత దాని మీద ఈ విధంగా నిదానంగా ఇలా ప్రెస్ చేసామంటే మనకి చాలా చక్కగా పొంగుతాయి. చూడండి ఎంత చక్కగా పొంగాయో. ఇప్పుడు వీటిని రెండో వైపు టర్న్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా ఈ విధంగా యాడ్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకొని చేసుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి ఆయిల్లో కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసివేయడమే. ఆయిల్ కనుక హీట్ అవ్వకుండా మీరు యాడ్ చేశారంటే ఈ విధంగా పొంగవండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలి. ఫ్లేమ్ ఏమో హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఈ రెసిపీకి. చూడండి, ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకోవడమే. చూడండి ఎంత చక్కగా వచ్చాయో.
మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరొక రెసిపీ వచ్చేసి సొరకాయ తపాలు చెక్కలు.
ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక ఐదు పచ్చిమిర్చిని తీసుకొని కొంచెం జీలకర్రని, అదేవిధంగా కొంచెం సాల్ట్ని తీసుకొని కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకొని దానిలోనికి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు సొరకాయ తురుము,
ఒక స్పూన్ పచ్చిపప్పు నానబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా తీసుకోండి. ఒక స్పూన్ నువ్వులు, కొంచెం ఆనియన్స్ని, అదేవిధంగా పచ్చిమిర్చి పేస్ట్ని, కొంచెం కరివేపాకుని వేసుకొని ఈ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇక్కడ కావాలంటే పచ్చిమిర్చి ముక్కలుగా తీసుకోవచ్చు, జీలకర్ర కూడా విడిగా యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ మొత్తం ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఎటువంటి వాటర్ అవసరం లేదండి, ఈ సొరకాయలో ఉండే వాటరే సరిపోతాయి. ఒకవేళ పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువైతే సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని మరొకసారి కలుపుకొని మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకొని అది వాటర్లో తడిపి శుభ్రంగా పిండేసి ఈ విధంగా ఒక పిండి ముద్ద తీసుకొని అప్పంలాగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా అలా అని పలుచగా కాకుండా మీడియంగా ఉండే విధంగా చేసుకొని ఇప్పుడు వీటిని ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో ఒక పద్ధతిలో చూపిస్తాను చూడండి. ఇలా ఒక తపాలో కానీ లేకుంటే బౌల్ ఒకటి పెద్దది పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు ఒకసారి అనుకోవాలి. ఇలా అన్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అప్పాలని ఈ విధంగా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఆయిల్ మొత్తం మిగిలిన పక్కనున్న వాటికి కూడా అంటే విధంగా ఇలా ఒకసారి అనుకొని ఎడ్జెస్లో కొంచెం తగలదు కదా ఆయిల్, అక్కడ కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి వీటిని ఒకసారి టర్న్ చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. వీటికి తక్కువ ఆయిల్ పడుతుందండి. కొంతమంది వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకుంటారు. అలా తీసుకున్నా కానీ టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తాన్ని టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కొంచెం ఈ విధంగా ఉడికించుకోవాలి.
చూడండి, ఎక్కడ అంటుకోకుండా చాలా చక్కగా వస్తాయండి. ఈ పద్ధతిలోనే ఎక్కువ శాతం మా ప్రాంతంలో చేస్తారండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి బౌల్లోకి తీసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకటి వేసిన తర్వాత అది పైకి వచ్చిన తర్వాతనే మరొకటి వేయాలి. వెంట వెంటనే వేశారంటే లోపల అంటుకొని పోతాయి. ఇలా మొత్తం ఒక మూడు తీసుకున్నాను. ఇవి ఈ విధంగా మొత్తం పైకి ఇలా వచ్చిన తర్వాత గరిటె తీసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఆయిల్ ఫుడ్ తినటం ఇష్టం లేని వాళ్ళు ఆ విధంగా బౌల్లో పెట్టైనా చేసుకోవచ్చు, లేదంటే ఫ్రై ప్యాన్లో షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా రెండు విధాలుగా ఈ తపాల చెక్కల్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మిగతావి కూడా వేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు ఏ మెథడ్ నచ్చిందో ఆ మెథడ్లో వీటిని ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇక్కడ రెండు రకాలుగా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇవేమో మనం బౌల్లో చేసినవి, ఇవి ఆయిల్ ఫ్రై చేసినవి. ఇప్పుడు చూపిస్తాను బౌల్లో మనం ఫ్రై చేసుకున్నవి ఇలా ఉంటాయండి. వీటిని చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా ఉంటాయో. అదేవిధంగా ఆయిల్లో ఫ్రై చేసినవి కూడా బాగుంటాయండి. మరి మీకు నచ్చిన మెథడ్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ రెండు రెసిపీస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.